Hello, welcome to Ramya vibes. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది. గణేష్ నిమజ్జనం. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ తిరుపతి ప్రజలంతా ఎంతో ఉత్సాహంగా గణేష్ నిమజ్జనానికి రెడీ అయిపోయారు. లీలామహల్ సర్కిల్ నుంచి అలాగే వినాయక్ సాగర్ వరకు ఈ ఉత్సవాలు కన్నుల పండుగ జరుగుతున్నాయండి. మరి చూడ్డానికి రెండు కళ్ళు చాలవన్నమాట. అంత చక్కగా తిరుపతి నలుమూలల నుంచి ఈ 5 రోజులు ఎంతో చక్కగా వేడుకగా జరిగిన వినాయక చవితి సంబరాలు ఈ రోజుతో ముగియనున్నాయి. అయితే ఈ సంబరాల్లో ఎటువంటి అవాంతరాలు, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా తిరుపతి ప్రజలు ఎంతో చక్కగా నిమజ్జన కార్యక్రమాన్ని జరిగేలాగా మన సామూహిక వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ వారు, అలాగే పోలీసు శాఖ వారు, ట్రాఫిక్ సంబంధించిన అధికారులు, గవర్నమెంట్ అధికారులు అందరూ కూడా చాలా చక్కగా భద్రతను ఏర్పాటు చేసి ఈ నిమజ్జన కార్యక్రమానికి వారి సహాయాన్ని వీళ్ళకందరికీ అందజేస్తున్నారనమాట. అయితే ఈ కార్యక్రమంలో పిల్లలు, పెద్దవాళ్ళు, అసలు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా ఎంతో చక్కగా ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చూస్తున్నారు కదా విజువల్స్లో ఎంత కోలాహలంగా ఉందో అసలు. ఎక్కడ చూసినా వినాయక నిమజ్జనానికి తరలి వస్తున్న వినాయక విగ్రహాలతో రోడ్లన్నీ ఎంతో చక్కగా నిండిపోయాయండి. రెండు కళ్ళు చాలవన్నమాట, అంత చక్కగా ఉంది. అయితే వినాయక్ సాగర్లోని ఈ నిమజ్జన కార్యక్రమ ఏర్పాట్లను ఎంతో చక్కగా ఏర్పాటు చేశారనమాట. ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ వినాయక్ సాగర్లో వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. హారతుల మధ్య కోలాహలంగా డాన్సులు చేస్తూ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. ఈ సంవత్సరం మన వినాయక స్వామి ఎంతో చక్కగా మనందరితో టైం స్పెండ్ చేసి ఈరోజు నిమజ్జనానికి వెళ్తుంటే అందరి మనసుల్లో కొంచెం బాధగానే ఉంటుంది. కానీ ఈ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా, అసలు చెప్పడానికి మాటలు చాలనంత చక్కగా డాన్సులు చేస్తూ వినాయక స్వామిని నిమజ్జనానికి తరలించారు. వినాయక సాగర్లోని నిమజ్జన కార్యక్రమానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ పోలీస్ శాఖ వారు ప్రతి ఒక్కరిని గమనించుకుంటూ ఎలాంటి అవాంతరాలు జరగకుండా ప్రతి ఒక్క బొమ్మని తీసుకొచ్చే బండిని కూడా జాగ్రత్తగా ముందుకు పంపిస్తూ ఉన్నారు. దారి పొడుగునా వినాయక స్వామి విగ్రహాలతో చాలా చక్కగా రోడ్లన్నీ నిండిపోయాయండి. చాలా బాగుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ వచ్చే సంవత్సరం వినాయక చవితి కోసం ఎదురు చూద్దాం. అప్పటి వరకు జై బోలో గణేష్ మహారాజ్కి జై.